Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఈరోజైతే మొన్న మేము ఇంటికి వెళ్ళినప్పుడు జంపని వారి అంకమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళామండి. సో మా దేవరనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక చిన్న వీడియో తీసాను, మీకైతే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పుడైతే ఫస్ట్ అమ్మవారికి పొంగల్ చేయడానికి అయితే మేము వెళ్ళామండి. చేసేటప్పుడు అయితే తీయలేదు కానీ సో ఈ విధంగా పొంగల్ అయితే చేసాము. అమ్మవారి దగ్గర వడ్డించిన తర్వాత ఎవరికైనా ఇవ్వడానికి అనమాట. ఇక్కడ చూడండి, ఆ రోజైతే పూత పెట్టారనమాట. దానివల్ల మాకు చాలా లేట్ అయిపోయింది. సో పూత పెట్టిన వాళ్ళు వాళ్ళ కార్యక్రమం ముగించుకుంటే తప్పితే వేరే వాళ్ళు పొంగలు వడ్డించుకోవడానికి అవ్వదండి. సో పూత పెట్టే వాళ్ళు ఏంటంటే అమ్మవారికి నైవేద్యము, గారెలు, బూరెలు అలా అటువంటివన్నీ కూడా చేస్తారనమాట. చేసి వాళ్ళు పూత పెట్టిన తర్వాత మనం పొంగల్ అయితే వడ్డించుకోవాలి. సో ఇక్కడ చూడండి, చాలా చక్కగా గోడకి పసుపు కుంకాలతో చక్కగా అలంకరించారు, చూస్తున్నారు కదా. సో పోతురాజు తండ్రి వారిగా, అమ్మవారి బొట్లుగా ఇవి చక్కగా అలంకరిస్తారండి. ఇవి అలంకరించడానికి ఈ విధంగా కుంకుమతో పసుపుతో చక్కగా వాళ్ళు వేయటానికి చాలా టైం అయితే పడుతుంది అనమాట. ఈ గుడి కింద పూజారి ఉంటారు కదా, సో అతనైతే చేస్తారు. ఇది చాలా నీట్గా చాలా అందంగా కనిపిస్తుంది, చూడ చక్కని రూపం అనమాట, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి అమ్మవారి విగ్రహం ఇదండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, పువ్వులతో నిండిపోయింది పసుపు కుంకాలతో. సో క్లారిటీగా అయితే కనిపించట్లేదు. 5 ఇస్తరాకులు వేసి ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది పొంగలి వాళ్ళు ఏవైతే అమ్మవారికి చేశారో ప్రసాదాలు అవన్నీ కూడా ముందు వాళ్ళు పెట్టిన తర్వాత వేరే వాళ్ళు పొంగల్ కూడా వేయదలుచుకుంటే వాళ్ళతో పాటు కలిపి పెట్టేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వాళ్ళు ప్రసాదాలు అయితే చేశారు. సలివిడి, వడపప్పు, గుగ్గీలు, గారెలు, బూరెలు, పూర్ణం బూరెలు అంటారు కదా, సో అవి, కొబ్బరికాయ ప్రసాదం, ఇవన్నీ సమర్పించి 2 కోళ్లను కూడా తల కోసుకొని తీసుకెళ్తారండి గుడి చుట్టూతా తిప్పేసి. సో ఈ విధంగా పూత పెట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇవి వచ్చేసి పొంగల్ చేసుకోవడానికి రూమ్స్ అనమాట. అక్కడ చేసుకుని ఈ విధంగా గుడికి అయితే తీసుకొచ్చేసి మనం చెల్లించుకుంటాము. మా బాబు అయితే చాలా చక్కగా ఆడుకున్నాడు. ఈ కార్యక్రమం అంతా అయ్యేసరికి మేము పొద్దున్న 10:30కి అట్లా వస్తే 2 అయిందండి ఇంటికి వెళ్ళేసరికి. మేము అంటే పూత పెట్టేవాళ్ళు వాళ్ళు పెట్టిన తర్వాతే మిగతా వాళ్ళు పొంగలు వడ్డించుకోవాలని చెప్పాను కదా, సో అందుకోసం వాళ్ళు పెట్టక ముందు మనం వడ్డించుకోవడానికి అవ్వదండి. వాళ్ళు కంప్లీట్ చేసిన తర్వాత మనం వెళ్ళి ఆ పొంగల్ మీదే కావాలంటే వాళ్ళతో పాటుగా వడ్డించేయచ్చు. సో అందుకే లేట్ అయింది. పూత పెట్టకపోతే ఏంటంటే ముందే పొంగళ్ళు అవి పెట్టేసుకుని ఈజీగా వచ్చేసేయచ్చు. మా బాబు ఏదో చెప్తున్నాడు, చూద్దాం. గుడి దగ్గరికి వచ్చావా? ఎవరి గుడి? స్వామి గుడి.
ఇప్పుడు వరకైతే మా బాబు వేరొక బాబు ఉన్నారు కదా, ఇద్దరు చాలా బాగా ఆడారండి. చాలాసేపు ఆడుకున్నారు. లాస్ట్లో ఒకరి తలకాయ ఒకరు గుద్దేసుకుని ఏడ్చారనమాట వెళ్ళేటప్పుడు. మేము ఈ పూజ చేయటమే కానీ వీళ్ళు మాత్రం చాలా సరదాగా ఎంజాయ్ చేశారు ఈ గుడి దగ్గర. ఒక చిన్న వ్లాగ్ లాంటిది ఇది. సో ఫ్రెండ్స్, ఇది ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.